ఎంత గొప్ప దేవుడు! సమర్పణ కలిగిన వారిని దేవుడు ఇష్టపడతాడండి. ప్రభు దగ్గర తను తాను తగ్గించుకొని వినయముతో విధేయతతో జీవితంలో నాకు సమర్పించిన వారు, కరువైనా కష్టమైన మంచైనా చెడైనా స్వస్థత అయినా స్వస్థత లేకపోయినా ఆశీర్వాదం ఉన్నా లేకపోయినా నాకు నా దేవుడే అని తీర్మానము కలిగిన వారిని దేవుడు ఇష్టపడతాడు. అందుకనే ఇక్కడ యేసయ్య అతను చూసి అంటున్నాడు, నాకు ఇష్టమేనయ్యా నువ్వంటే అంటున్నాడే. హల్లెలూయా. ఈరోజు దేవుడికి నువ్వు ఇష్టంగా ఉన్నావా? ఎవరిష్టం ఆయనకి? ఆయనకి సమర్పణ కలిగిన వారంటే ఇష్టం. ఆయనకి ఆయన ఎదుట మోకరించి ఆయన ఎదుట తన జీవితాలు సమర్పించుకున్న వారంటే ఇష్టం. స్వస్థపరిచినా స్వస్థపరచకపోయినా నీవేనయ్యా, నీ ఇష్టమే అని దేవుని చిత్తానికి అప్పగించుకున్న వారంటే ఇష్టం. ఇక్కడ ఆయన భక్తులు అంటే ఆయన నమ్మిన వారు, ఆయనను విశ్వసించిన వారు, ఆయనకి తమ జీవితాన్ని సమర్పించుకొని నమ్మి బాప్తిసం పొంది రక్షించబడిన వారు, విశ్వాసములో భక్తిలో ముందుకు కొనసాగుతున్న వారు ఆయనకి ఇష్టమంట. బైబిల్ అదే రాయబడుతుంది, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. వారే ఇష్టం దేవుడికట. దేవుడే చెప్తుంది నాకు వాళ్ళే ఇష్టం. దేవునికి తన భక్తులంటే చాలా ఇష్టం అంట. నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము అని దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున దేవునికి ఇష్టమైన జీవితం నీలో ఉందా? ఈరోజు దేవునికి ఇష్టమైన మాటలు నీలో ఉన్నాయా? దేవునికి ఇష్టమైన మనసు నీలో ఉందా? దేవునికి ఇష్టమైన ప్రవర్తన నీకుందా? దేవునికి ఇష్టమైనటువంటి జీవితంలో జీవిస్తున్నావా? ఏమండి, ఈరోజు మనం పరిశీలన చేసుకోవాలి. మనము ఎవరికి ఇష్టముగా జీవిస్తున్నాం? మనుషులను ఇష్టపడితే సరిపోతుంది అనుకుంటున్నావు, మనుషులు మెచ్చుకుంటే సరిపోతుంది అనుకుంటున్నావు. ప్రభు దగ్గర దేవుడు నన్ను దేవుడు నన్ను చూస్తున్నాడు చూడట్లేదు అనే విషయాన్ని చాలా మంది మర్చిపోతూ ఉన్నారు. మనుషుల దగ్గర ఎలా ఉన్నామో అనేటువంటి ఆలోచనతో జీవితాన్ని గడుపుతున్నారు. కానీ నేను దేవునికి ఇష్టంగా ఉన్నానా? దేవునికి నా ప్రవర్తన ఇష్టంగా ఉందా? నా జీవితం దేవునికి ఇష్టంగా ఉందా అని పరిశీలన చేసుకునేవారు బహు తక్కువైపోయారండి. నీవు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి. ఈ కుష్ఠరోగం చూసి మనం ఏం నేర్చుకోవాలంటే దేవునికి ఇష్టమైన వాడిగా మనం మారటం నేర్చుకోవాలి. అతనిలో రోగమే ఉంది కానీ అతడు దేవుడికి ఎంతో ఇష్టమైపోయాడండి. ఈ రోజున నీవు జీవితంలో సంపూర్ణమైన సమర్పణ నీకుంటే నిన్ను దేవుడు ఎంతో ఇష్టపడతాడు.